గురు, అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుందో మరి. ముందుగా ఓ నాలుగు పానీపూరి, ఓ పావు బాజీ తిన్నాను. నెక్స్ట్ ఓ సమోసా చాట్, ఓ పది రకాల బజ్జీలు, మసాలాలు పెట్టారు. అందులో ఓ ఐదారు రకాల లైట్ గా తిన్నాను, భలే ఉన్నాయి. నిన్న నైట్ మన విజయవాడలో ఓ పెళ్ళుంటే వెళ్ళానండి, అక్కడే ఇలా జరిగింది. రెండు రకాల welcome drinks ఇచ్చారు, చల్లగా తాగేశాను. ఇంకా భోజనాలు కూడా స్టార్ట్ చేశారంటే వెళ్ళాను. అసలే మొత్తం హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ అన్నారు. ఇక్కడ చూడండి, ముందుగా స్వీట్లు, రకరకాల టిఫిన్స్ అన్ని లైవ్ గా వేడి వేడిగా పెట్టేస్తున్నారు. ఇంకా దోశల్లో కూడా టెన్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. మెల్లగా ఒక్కొక్కటి తింటూ ఉంటే అప్పుడు తెలిసిందండి, బఫెట్ లో టిఫిన్స్, లోపల మెయిన్ కోర్స్ డైనింగ్ ఉందని. సరే, అసలు ఇక్కడ ఏమేం వెరైటీస్ ఉన్నాయో చూద్దాం కదా అని వెళ్ళాను. అసలు ఈ మెనూ చూడండి, చూస్తూ ఉండగలుగుతామా తినకుండా? బిర్యానీలు, డిఫరెంట్ వెరైటీ కర్రీస్, ఒక దాన్ని మించి ఒకటి టేస్ట్ మామూలుగా లేదండి. సూపరో సూపర్. సాయి శ్రీనివాస క్యాటరింగ్ ఈవెంట్ మొత్తాన్ని ఇంత గ్రాండ్ గా ఆర్గనైజ్ చేసింది ఈయనేనండి, శ్రీను గారు. స్క్రీన్ మీద వారి నెంబర్స్ కూడా ఇచ్చాను. మీ ఇంట్లో జరిగే ఈవెంట్స్ కూడా మంచిగా ప్లాన్ చేయాలనుకునే వారు కాంటాక్ట్ అవ్వండి.